హల్లెలూయా. మరి విజయవాడలో జరిగిన రెండు సభల్లో కూడా దేవుని కృప మాతో ఎంతగానో తోడుగా ఉంది. నేను ఒక్కటే, నేను అక్కడ వెళ్ళాను అంతే, నేను ఎంటీగా వెళ్ళాను. హోలీ స్పిరిట్తో నన్ను ఫిల్ చేయండి, నీ ప్రజలకి ఏ మాటలు అవసరమో అవి మాట్లాడండి. నేను ఒక సాధనంలో నుంచున్నాను అంతే. నీవు నా పాపాలు గాని గురించి ఆలోచిస్తే నా బతుకేమైపోద్దయ్యా, నన్ను క్షమించు. పాడైపోయిన నా జీవితాన్ని, పాడైపోయిన నా బలిపీఠాన్ని కట్టావు, ఆ బలిపీఠం మీద నేను నుంచుని నీ ప్రజలకు బోధిస్తుండగా నేను చెప్పిన ఒక్క మాటైనా నిరర్ధకం కాకుండానట్లు ప్రతి ఒక్కరు హృదయంలో ఫలించాలయ్యా అని నేను ప్రార్థన చేసుకున్నాను. నా బలమేం కాదు, నా బలమంతా ఆయనే. దేవునికి మహిమకరంగా జరిగింది. పరిశుద్ధాత్మ తాకిడి అనుభవించాం. అయితే నేను చెప్పిన ప్రతి మాట వాళ్ళ హృదయంలో నూరంతలుగా ఫలించాలి అని ప్రార్థన చేయండి. అయితే నేను ఇలా వెళ్ళడం రావడం త్రీ డేస్ అయిపోయింది, ఇంకా జర్నీలోనే ఉన్నాను, మరి కాసేపట్లో చేరుకుంటాను. అయితే నా ఫ్యామిలీ నాకు గుర్తొస్తుంది కదా, మా బాబుతో ఫోన్ మాట్లాడడం ఇవన్నీ. సరే మమ్మీ నువ్వు వచ్చేయలే, నువ్వు వాక్యం చెప్పడానికి వెళ్ళావు కదా, నువ్వు వచ్చేయి, నేనేమి బాగానే ఉన్నాను, నేనేమి బెంగ పెట్టుకోలేదు, నువ్వు బెంగ పెట్టుకోకు, నేను స్కూల్కి రెడీ అయ్యి వెళ్తానులే అని చెప్పి అన్నాడు. దేవుని కృప అనుకోవాలి. ఎందుకంటే శిష్యులు యేసుక్రీస్తుని వెంబడించినప్పుడు మరి ముఖ్యంగా అందులో కొంతమంది ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. అవి ఏ ఆటంకము మినిస్ట్రీకి ఆటంకంగా కాకూడదని దేవుడు ఆ పరిస్థితుల్ని వాళ్ళకి అనుకూలంగా మార్చేస్తాడు, సమస్తము సమకూర్చి జరిగిస్తాడు. లాగా నా కొడుకు ఒక్కరోజైనా నా కోసం ఏడకుండా చక్కగా ఆడు ఉండడానికి దేవుడు కృపనిచ్చాడు. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు. అసలు నేను ఎలా ఫీల్ అయ్యాను తెలుసా, నేను కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఎలా ఏడ్చాడంటే మామూలుగా ఏడవల. నేను అక్కడ ఫోర్ మంత్స్ ఇంచుమించు ఉండిపోతే కనీసం వీడియో కాల్స్ లో ఏడ్చి వెంటనే బయలుదేరి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయి నాకు. కానీ దేవుని పరిచర్య నిమిత్తమై వెళ్ళినప్పుడు ఇప్పుడు మూడు రోజులు పట్టింది. ఆయన పని ఎప్పుడు ఎక్కడికి పంపిస్తాడో, ఎన్ని రోజులు పడుతుందో తెలీదు. ఆయనని ప్రకటించాలి అని తీర్మానం తీసుకున్న తర్వాత ఎన్ని రోజులైనా ప్రకటించాలి, దానికి ఫ్యామిలీ సపోర్ట్ కావాలి. అయితే దేవుడు అప్పుడే వాడిని తరఫిచ్చేసాడు, నన్ను తరఫిచ్చేసాడు అనిపించింది నాకు. ఇప్పుడు ఏడవకుండా ఇంత చక్కగా ఇలా చక్కగా ఉండి, మమ్మీ నువ్వు వెళ్ళి వాక్యం చెప్పడానికి వెళ్ళావు కదా, వాక్యం చెప్పేసి అందరి కోసం ప్రార్థన చెయ్యి, నీ కోసం కూడా నేను ప్రార్థన చేశాను అని అంటున్నాడు చక్కగా. నీ ప్రభువా నీకు వందనాలయ్యా, సమస్తము సమకూర్చి జరిగించే దేవుడు అయ్యా అని.
ఆయనకి నేను కృతజ్ఞత స్తుతులు చెల్లించాను. ఏ పని చేయాలన్నా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. నాకు చక్కగా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఇచ్చాడు దేవుడు. మా హస్బెండ్ కూడా మీటింగ్స్ ఉన్నాయి, అయినా కూడా ఆయన లేదమ్మా నువ్వు వెళ్ళు, వాడబడు, ఇప్పుడు యవనంలో ఉన్నాం కాబట్టి ఎంతవరకు పరిగెట్టగలమో అంతవరకు పరిగెట్టు, దేవుని కృప నీతో కూడా వస్తుంది, నేను నాకు వీలైనంత మటుకు ఖచ్చితంగా నేను వస్తాను. ఆయన కొన్ని కొన్ని మీటింగ్స్కి వస్తున్నారు, మరి ఆయనకి ముందే డేట్స్ ఇచ్చారు కాబట్టి అది స్కిప్ చేయడం కుదరట్లేదు. అయినా దేవుడు నన్ను ఎలాగ ఒకవైపు వాడుకున్నాడు, తను ఒకవైపు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా దేవుని పరిచర్యలో వాడబడుతున్నాము. అయితే మా కోసం ప్రార్థన చేయండి. ఏదో ఇల్లు మీద ఇల్లు కట్టాలి, బంగారాలు కొనేయాలి, అది సంపాదించాలి, ఇవేమి కాదు. మా బతుకు పాడైపోయిన బతుకును ఆయన బాగు చేశాడు. అలాగే చాలా మంది బతుకులు పాడైపోతున్నాయి. దేవుని వాక్యమే బ్రతుకుల్ని కట్టగలదు, జీవాన్ని నింపగలదు. కాబట్టి ఈ జీవవాక్కు ప్రపంచమంతా ప్రకటించాలి. ఆమేన్.